బ్రహ్మణస్పదానశృణవన్నోదిభిస్సేదసాధనో ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనేవతే నీలాభిమిత్రవదో. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్సాక్షాంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతే స్వయే. యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర భాత్రో రామంబుయోర్భ్యో నమః. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమః. మళ్ళీ రెండు అక్షింతలు వేసి నమస్కారం చేయండి. తర్వాత కొద్ది కళ్ళకు నీళ్లు అద్దించుకోండి. నేత్రాచమ్య హస్తం ప్రక్షాళ్య ఆచమ్య ప్రాణానామ్య కేశవాయ స్వాహ. శార్త సిద్ధ్యర్థం మమ వసతి దేవాలయ ప్రాంగణేన సమస్త దోష నివృత్త్యర్థం కలశ గణాధిపతి పూజాం కరిష్యే. ఆ అక్షింతలు అక్కడ వేసి కలిసమికే విష్ణు గంగే చైముని వా గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆ చెంబు ఇక్కడ పెట్టేయండి. ఆత్మానం సంప్రోక్షామి. వరసిద్ధి వినాయక స్వామినే నమః. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. స్నానం సమర్పయామి. పంచామృత స్నానం సమర్పయామి. నారికేల స్నానం సమర్పయామి. శుద్ధోదకం గంగే జమునే చైవ పెట్టేసి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆ నీటితో నా స్నానము చేయించండి. తదంగత్వేన కుంకుమ పసుపు గంధం అక్షింతలు వేయండి. లంబోదరాయ నమః. బద్రీపత్రం పూజయామి. గోగ్రహాయ నమః. అపవార్గపత్రం పూజయామి. గజకర్ణాయ నమః. తులసీపత్రం పూజయామి. ఏకదంతాయ నమః. శూలపత్రాలు. తర్వాత అమ్మ మీరు నీటితోన ప్రోక్షణ చేయండి.
ఎలా ఎక్కువ మంది ఉంటారని కొంచెం నూనె వేసిన నేనే. అయినా ఇట్లా ఇట్లా వేసి ఇట్లా అనాలి, ఇట్లా
అది రుద్దినా? ఫస్ట్ రుద్దినా?
ఇట్లా అనాలి, ఇట్లా అనాలి.
అన్నా ఫస్ట్ ఇప్పుడేమో పైన ఇట్లా ముద్ద పెట్టినా తొందరగా.
సురుచిర గమన రామ మంగళమిది స్వామి, జయ మంగళమిది స్వామి. ఓం జయ గణనాథ శ్రీ గజముఖ గణనాథ పార్వతీ నందన దేవ పరమదయాకర రామ హారతి గై కొనుమా, హారతి గై కొనుమా. జై బోలో గణేష్ మహారాజ్ की జై, బోలో గణేష్ మహారాజ్ की జై, బోలో గణేష్ మహారాజ్ की
చైర్స్ గత సంవత్సరం డొనేట్ చేయడానికి ముందుకొచ్చినటువంటి దాతలు శ్రీ కొల్లూరి యాదగిరి నాగరాణి దంపతులు, అదేవిధంగా మస్నం శ్రీనివాస్ పద్మ దంపతులు ముందుకు రావడం జరిగింది. వారికి కూడా భగవంతుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. వారంతా కూడా సుఖ సంతోషాలతోటి అష్టైశ్వర్యాలు సుఖ సంతోషాలు కలగాలని ఆ భగవంతుని కోరుకోవడం జరుగుతుంది. వచ్చే సంవత్సరం విగ్రహదాత కూడా ముందుకు రావడం జరిగింది. వారు పి సురేందర్ శోభ దంపతులు వాళ్ళు వచ్చే సంవత్సరం విగ్రహం ఇవ్వడానికి ముందుకు రావడం అనేది జరిగింది. వారికి కూడా ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం. జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి. భక్తులకు మరొకసారి విజ్ఞప్తి, త్వరగా వచ్చేస్తే అన్నప్రసాద్.
దేవుడవయ్యా భవహరణ శుభచరణ నాగాభరణ గౌరీ రమణ నీ భక్తు.
జయ జయ శ్రీ గణనాథ గౌరీ నందనుడా, జయ శ్రీ గణనాథ గౌరీ నందనుడా, శ్రీ గౌరీ నందనుడా, విఘ్నములు తొలగించి భక్తుల మొరలే తీర్చి శుభములనీయవయ్యా. ఓం శ్రీ గణనాథ, ఓం జయ గణ శ్రీ గజముఖ మహారథి గై కొనుమా. జయ జయ శ్రీ గణనాథ గౌరీ నందనుడా, శ్రీ జయ శ్రీ గణనాథ గౌరీ నందనుడా, శ్రీ గౌరీ నందనుడా.